హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. మంగళగిరి రోడ్లో వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు, రెండు షాపులండి శ్రీలక్ష్మి శారీస్. అలాగే మనది 4వ నెంబర్ షాప్లో వచ్చేసి రెడీమేడ్ ఐటమ్ మేడం. ఈరోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం కాటన్ శారీస్లో చాలా మంది కూడా అడుగుతున్నారు, వితౌట్ బ్లౌజ్లో మంచి బ్రాండెడ్ ఐటెంలో మంచి క్వాలిటీలో తెప్పించమని. అందుకని చెప్పేసి మనం ఈరోజు ఫస్ట్ స్టార్టింగే వితౌట్ బ్లౌజ్లో, అది కూడా 100కి 100% ప్యూర్ కాటన్తో మంచి బ్రాండెడ్ ఐటెంలోనే తీసుకొచ్చామండి. వీటిల్లో వచ్చేసి మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా ప్రతి బండిలో కూడా 4 4 అలా వస్తాయి మేడం. బండిల్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు సింగిల్స్ ఎవరికన్నా కావాలి అన్నా కానీ సింగిల్స్ అయినా ఇస్తాము. కాకపోతే ఏంటంటే ప్రైస్ సింగిల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది మేడం. హోల్సేల్గా మినిమం ఒక 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 219 రూపాయలు మేడం. 219 రూపాయలు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, 100కి 100% ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. అలాగే ప్రతి శారీకి కూడా ఇలా చక్కగా సింగిల్ క్యాట్లాగ్ అనేది వస్తుంది మేడం. వాళ్ళు రీసేలర్స్ ఎవరైనా సరే ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలి అన్నా కానీ చక్కగా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి క్వాలిటీ అనేది వస్తుంది. అలాగే డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ప్రతి బండిల్లో ఇలా ఒక్కో డిజైన్లో రెండు రెండు కలర్స్ అనేవి వస్తాయి మేడం. చక్కగా బండిల్కి వచ్చేసి ఇలాగా రెండు డిజైన్స్ అనేవి వస్తాయి, 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. లేదు ప్రతి బండిల్లో ఒక రెండు రెండు తీసుకుంటామండి, ఆ డిజైన్లో ఒకటి ఈ డిజైన్లో ఒకటి అన్నా కానీ చక్కగా తీసుకోవచ్చు మేడం. అలా మినిమం 10 శారీస్ తీసుకున్నా సరే మనం ఇచ్చే ప్రైస్ అయితే 219 రూపాయలండి.
ఓకే,
వీటిల్లో డిజైన్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
సూపర్ అండి. సో రీసేల్ పర్పస్ అయినా పెట్టుబడి పర్పస్ కైనా కూడా, సో ఎలా అయినా కూడా క్వాలిటీ మంచి క్వాలిటీలో ఉన్నటువంటి సారీస్ అయితే శ్రీలక్ష్మి సారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. సో ప్రతి డిజైన్ లో కూడా 2 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన సారీస్ ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాము. బట్ మీకు ప్రతి సారీ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుందని ఈ విధంగా చూపిస్తున్నామండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ వీడియోలో చూపిస్తున్న వరకే కాదండి. అండ్ శ్రీలక్ష్మి సారీస్ లో తక్కువ కాస్ట్ నుంచి హెవీ రేంజ్ వరకు అండ్ మంచి ప్రీమియం క్వాలిటీ సారీస్ వరకు అవైలబుల్ గా ఉంటాయండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి సారీస్. ఏం కాటన్ మేడం ఇవి?
ఇది వచ్చేసి బిహెచ్సి బాంబే కాటన్లో పల్లవి కాటన్ చాలా మంది అడుగుతున్నారు మేడం. పల్లవి కాటన్ అంటే ఆల్మోస్ట్ చాలా మంది రీసేలర్స్కి తెలిసిందే, క్వాలిటీ బాగుంటుంది. అలాగే శారీ లెంత్ కూడా మనకి పర్ఫెక్ట్గా 5.5 అనేది వస్తుంది. ప్లస్ బ్లౌజ్తో అనేది వస్తుంది. మనకి ఏంటంటే వాష్ చేసిన క్లాత్ అనేది షింక్ అవ్వదు. ప్లస్ 100కి 100% ప్యూర్ కాటన్తో అనేది వస్తుందండి. చాలా మంది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఎస్పెషల్లీ మనం పల్లవి కాటన్ అనేది తీసుకొచ్చేసాం మేడం. వీటిలో వచ్చేసి మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా 10 కలర్స్ 10 డిజైన్స్ అనేవి వస్తాయి మేడం. రిపీట్ కలర్ రాదు, అలాగే రిపీటెడ్ డిజైన్ అనేది రాదు. 10 10 కలర్స్ 10 డిజైన్స్తో అనేది వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి sari with blouses madam. Blouses కూడా చూసుకుంటే చాలా మంది అనుకుంటారు కాటన్ శారీస్లో బ్లౌజెస్ అంటే కొంచెం మనకి క్వాలిటీ బాగోదేమో, కుట్టించుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుందేమోనని. అసలు క్వాలిటీ అయితే చూడండి, మనకి కాటన్ ఎలా ఉంటుందంటే మనకి 2x2 jacket ముక్కలు ఉంటాయి కదా మేడం, ఆ క్వాలిటీతో అనేది వస్తుంది. చాలా మంచి క్వాలిటీతో అనేది వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి 80 పాయింట్స్ అనేది పక్కాగా ఉంటుంది మేడం. 80 పాయింట్స్లో పెద్ద పన్న, కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళైనా సరే చక్కగా కుట్టించుకోవచ్చు. అలాగే పళ్ళుల డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా బాగా పెద్ద పళ్ళు వస్తుంది. అలాగే హెవీ డిజైన్తో అనేది వస్తుంది మేడం. ఈ విధంగానే పళ్ళులు కూడా సపరేట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 289 రూపాయలు మేడం.
280.
89 రూపాయలు, అది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ అయితే మంచి హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అండ్ మేడం చెప్పినట్లుగా ఇప్పుడు ఒక 10 సారీస్ చూసామండి. 10 సారీస్ లో కూడా ఏది కూడా మనకు రిపీటెడ్ కలరు లేదు, రిపీటెడ్ డిజైన్ కూడా లేదండి. సో అంత మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయన్నమాట. That price అయితే మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన సారీస్ ని సెలెక్ట్ చేసుకోండి. సింగిల్ సారీ కూడా మీకు అవైలబుల్ గా ఉంటుందండి. బట్ మీకు షిప్పింగ్ అడిషనల్ గా కొంత అమౌంట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. మరీ ఎక్కువేం కాదండి, 30-40 రూపీస్ అట్లానే వేరియేషన్ ఉంటుంది. అంటే రీసెల్లర్స్ కి మామూలు హోల్సేల్ రీటైల్ వాళ్ళకి వేరియేషన్ ఉండాలి అనేది అనమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కాటన్ సారీస్ లోనే మరొక సూపర్ కలెక్షన్. అండ్ మంచి వైలెట్ కలర్ షర్ట్, చాలా బాగుంది శారీ అయితే. మేడం ఏ కాటన్ మేడం?
ఇది వచ్చేసి మనకి Pavitra cotton madam. Pavitra cotton. ఈ రోజు చూపించే కాటన్ మొత్తం కూడా మనకి పల్లవి కాటను, అలాగే పవిత్ర కాటను, బాంబే కాటన్లో ప్లస్ మలై కాటన్లో కూడా కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తానండి. మనకి క్వాలిటీలు ఎంత హెవీగా ఉంటుందో, మంచి ఫ్యాబ్రిక్, అలాగే మనకి లెంతులు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ అనేది సరిపోతుంది. ఇవి కూడా వచ్చేసి మనకి బండిల్కి 10 వస్తాయి మేడం. ఇలా ఎవరికైనా సరే ఎన్ని బండిల్స్ కావాలి అనుకుంటే అంత స్టాక్ అనేది మాత్రం మన దగ్గర రెడీగా ఉంది. స్టాక్ కూడా ఎవరికి ఎన్ని సెట్స్ కావాలంటే అంత స్టాక్ అనేది అవైలబిలిటీ అనేది ఉంటుంది. ఎవరు ఎన్నైనా తీసుకోవచ్చు మేడం. వీటిల్లో డిజైన్స్ చూసుకుంటే చూడండి, మనకి ప్రతి డిజైన్ కూడా రిపీటెడ్ కలర్ రాదు, అలాగే రిపీట్ డిజైన్ అనేది రాదు మేడం. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 289 రూపాయలండి. 89 రూపాయలు.
289 రూపాయలు. నిజంగా ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ అండి. ఈ కాస్ట్ లో మీకు పవిత్ర కాటన్, కాటన్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి. విత్ బ్లౌజ్ లోనే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ శారీస్ అయితే కాదు. సో మీరు ఏదైనా రీసేల్ పర్పస్ కావాలన్నా పెట్టుబడికి కూడా, ఎందుకంటే పెళ్లిలో ముహూర్తాలు ఉన్నాయి కదండి, సో పెళ్లికి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు పెట్టుబడిగా తీసుకోవచ్చండి. సో చాలా చాలా బాగుంటాయి. ఇంకా రీసేల్ కి అయితే మాత్రం మీకు మంచి క్వాలిటీ ఐటమ్ అనేది సేల్ చేస్తారు కాబట్టి ట్రస్టెడ్ గా ఉంటుంది అండ్ రిపీటెడ్ గా కస్టమర్స్ కూడా ఉంటారండి. మిస్ చేసుకోవద్దు మేడం. ఇది కూడా మీకు సింగిల్ అంటే ఇప్పుడు ప్రైస్ వేరియేషన్ ఉంటుందా?
కొంచెం వేరియేషన్ ఉండిద్ది మేడం.
ఓకే,
ఏంటంటే బయట మార్కెట్లో మనకు ఒక 50 అని అలా అంటారు, కాకపోతే మన దగ్గర అలా కాదు మేడం. హోల్సేల్ ప్రైస్కి రిటైల్ ప్రైస్కి 30 రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది.
30 రూపీస్ only.
ఒక 30 రూపీసేనండి. ఒక 3-4 కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బండిల్ వైజ్ తీసుకుంటే 289 రూపాయలు మేడం.
Okay,
అదే ఒక 3-4 తీసుకుంటే మాత్రం ఒక 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
సూపర్ మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా.
వీటిల్లో మనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే మేడం, ఇవి కూడా మనకి ఏంటంటే ఇంతకు ముందు చూపించిన శారీస్ లాగే 10 10 కలర్స్ 10 డిజైన్లు, రిపీట్ అనేది అవ్వదు మేడం.
ఓకే, రిపీట్ కాదనమాట. సో కొత్త డిజైన్స్ కావాలి అనుకున్న వారికి the best choice అండి, మిస్ చేసుకోవద్దు. మరొక ఐటమ్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీస్ అండి. సో మేడం ఈసారి అది మంచి హోల్సేల్ ప్రైజెస్ లో ఉన్నట్టున్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మలై కాటను అలాగే ఇక్కత్ కాటన్ అండి. బయట మార్కెట్లో ఎక్కడైనా సరే మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం ఎవ్వరు ఇవ్వలేరు మేడం. మలై కాటన్లో ఒరిజినల్ క్వాలిటీ, అది కూడా ఇక్కత్ డిజైన్స్తో డిఫరెంట్ డిజైన్స్తో అనేది తీసుకొచ్చాము. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మంచి స్టన్నింగ్ ప్రైస్ మేడం, 399 రూపాయలు. 99 రూపాయలు.
399 రూపాయలు.
వీటిల్లో మాత్రం ఏంటంటే మినిమం ఒక 5 శారీస్ కాడ నుంచి ఎన్ని తీసుకున్నా సరే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం 399 రూపాయలండి. లేదు సింగిల్ కావాలి అంటే మాత్రం ఒక 30 రూపీస్ ఎక్స్ట్రాతో 1-2 శారీస్ కావాలన్నా కానీ చక్కగా తీసుకోవచ్చు మేడం. వీటిలో డిజైన్స్ అయితే చూడండి మనకి ఎంత డిఫరెంట్ డిజైన్స్ అంటే
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకు ఫిరోజీ కలర్, బ్లూ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్ వస్తుందండి. అండ్ మరొక సూపర్ కలర్.
మనకి ఇవన్నీ కూడా మేడం ఒక్కోటి ఒక్కో డిజైన్లు అనేది వస్తుందండి. క్వాలిటీ మాత్రం మనకి మంచి జైపూర్ కాటను అలాగే మలై కాటన్లో ఒరిజినల్ క్వాలిటీ అనేది తీసుకొచ్చామండి. అది కూడా 399 రూపాయలకి. ఇవన్నీ కూడా బయట ఎక్కడన్నా చూడండి మనకి 450 ప్లస్ అనేది ఉంటుంది మేడం. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్కి ఎప్పుడైనా సరే మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి the best collection ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఇంత తక్కువ ప్రైస్లో ఇలాంటి మంచి ఐటమ్ అనేది ఇస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే చాలామంది రీసేలర్స్ అడుగుతున్నారు, సిస్టర్ మీరు అన్నీ అలా వరుసగా చూపించేస్తున్నారు, మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మాకు కొంచెం ఫొటోస్ ఏమైనా కావాలి అనుకుంటే మినిమం ఒక 10 శారీస్ పైన ఎవరికన్నా కావాలి అనుకుంటే ఫొటోస్ పెడతాను మేడం. లేదు మాకు వీడియో కాల్ చేయండి అన్నా కానీ మినిమం ఒక 10 శారీస్ పైన ఎన్ని తీసుకున్నా కానీ వీడియో కాల్లోనైనా మనం వీడియోలో చూపించిన ఐటమే కాకుండా మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తానండి. లేదు సింగిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా ఇస్తాను. కాకపోతే ఒక 30 రూపీస్ వేరియేషన్ అంతే మేడం. ప్రతి డిజైన్ కూడా చూసారు కదా, మనకి కలంకారీ కాటన్ ఉంటుంది, అలాగే జైపూర్ కాటన్, ఇవన్నీ కూడా మనకి మలై ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ఎన్ని వాషులు చేసినా సరే మనకి క్లాత్ అనేది షింక్ అవ్వడం కానీ మనకి కలర్స్ పోయినాయి అని కానీ ఎలాంటి రిమార్క్ అనేది ఉండదు మేడం.
ఓకే,
ప్రతిసారి ఏదైనా సరే నో రిమార్క్డ్ ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ప్రైస్ అయితే నిజంగా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉందండి. రీసెల్లర్స్ అండ్ అలాగే పెట్టుబడి పర్పస్ అవ్వచ్చు, అండ్ ఇంట్లో యూజ్ చేసుకునే దానికి కూడా అండి హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, బట్ 30 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో హ్యాపీగా విజిట్ చేయండి షాప్ అయితే. మరొక design and next beautiful saris అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మేడం మనకి చాలా చాలా హైయెస్ట్ క్వాలిటీ. వీటిలో స్పెషాలిటీ ఏంటంటే మనకి డిజైన్స్ వచ్చేసి జార్జెట్ డిజైన్స్ వస్తాయి మేడం. అలాగే బార్డర్ కూడా చూసుకుంటే వీవింగ్ బార్డర్ అండి. మనకి శారీ మీద చూసారు కదా, ఇదంతా కూడా ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్, అలా థ్రెడ్ వీవింగ్ తో ఇలా వీవింగ్ బార్డర్స్ అనేవి వస్తాయండి.
కంచి బార్డర్స్ లాగా
క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. ఎన్ని వాషులకైనా సరే మనకి శారీ అనేది చెక్కు చెదరదండి, అంత హెవీగా అనేది వస్తుంది.
మీరు బోర్ కొట్టి తీసేయడమే అంతేనా?
అస్సలు ఇదైతే పళ్ళు పాటు మేడం. పళ్ళు కూడా చూసారు కదా, మనకి డబల్ ఫోల్డ్ లో ఉంది, చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి అసలు ఎంత బాగుందంటే ఫుల్ కాంట్రాస్ట్ కలరు, హ్యాండ్స్కి వచ్చేసి శారీ కలర్తో ఈ విధంగా అనేది వస్తుందండి. ఇవి ప్రైస్ చూసుకుంటే మనకి బయట మార్కెట్ అంతా కూడా మనకి 650+ అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో ఇలా సెట్ల వైజ్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 580 రూపీస్ అండి, అంతే.
580 రూపీస్. వావ్, సూపర్ అండి. నిజంగా కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అసలు కలర్ కాంబినేషన్స్ అయితే. బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చాయి. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful colour combination అండి. ఇవి వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండ్ షిబోరి ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. అండ్ సన్న డోరియా అండి, మిడిల్ అంతా కూడా లైక్ మనకు కోటా కాటన్ సారీస్ కి వచ్చినటువంటి సన్న డోరియా. మేడం కోటా కాటన్ అయినా
కోటా కాటన్ కాదండి, కోటా స్టైల్లోనే మనకి సెమీ కోటా వస్తుంది, ప్యూర్ కాటన్, అది కూడా జైపూర్ కాటన్ అండి.
సెమీ కాటన్.
డిజైన్ చూసుకుంటే ఇలాగ ఫ్లోరల్ స్టైల్లో కలంకారీ డిజైన్, అలాగే బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలరు ప్లస్ మనకి షిబోరితో అనేది వస్తుంది మేడం. క్వాలిటీ ఎంత బాగుందో డిజైన్ అంతే హైలైట్గా వస్తుంది. ప్లస్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా చాలా డిఫరెంట్ మేడం. మనకి బార్డర్ ఎలా అయితే షిబోరి స్టైల్లో వస్తుందో అదే విధంగా పళ్ళు ప్లస్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మాత్రం చూడండి పక్కా 1 మీటర్ కటింగ్ మేడం. శారీ పన్నా పక్కా 1 మీటర్ కటింగ్తో చాలా హెవీగా అనేది వస్తుంది. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్కి ఇలా సెట్ వైస్ తీసుకుంటే ఇచ్చే ప్రైస్ వచ్చేసి 559 రూపాయలు మేడం. ఇలా 4 తీసుకుంటేనే ఆ ప్రైజు, లేదు విడిగా కావాలన్నా కానీ అవైలబిలిటీ ఉంది, కాకపోతే 30 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
సూపర్ అండి. ప్రైస్ చాలా చాలా కంఫర్ట్ గా ఉన్నటువంటి ప్రైస్ అయితే ఉంది. అండ్ అలాగే శారీ అంతా కూడా మంచిగా కలంకారీ ప్యాటర్న్ అండ్ షిబరి ప్యాటర్న్ తో వచ్చినటువంటి బార్డర్ అయితే వస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful colour combination with beautiful design అండి. ప్యాచ్ వర్క్ ఉంది అండ్ అలాగే ఇలా ప్రింట్ కూడా అండి, మనకి లైక్ పెయింట్ బ్రష్ తో పెయింట్ చేసినట్లుగా అనమాట. అండ్ బాందిని డిజైన్ తో వచ్చినటువంటి బార్డర్ అయితే వస్తుంది. ఏం కాటన్ మీద మేడం?
ఇది వచ్చేసి మనకి మలై కాటన్ అండి. మలై కాటన్లో ప్యూర్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉంటుంది, మంచి ప్రీమియర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. మనం ప్యాచ్ వర్క్లు లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాము. ఇలా మనకేంటంటే బ్రష్ పెయింట్ అలాగే ప్యాచ్ వర్క్తో తీసుకొచ్చాము. కాకపోతే ఏంటంటే అప్పుడు మనకి బోర్డర్స్ అన్ని ఒకటే కలర్లో వచ్చి శారీ కలర్స్ మారుతాయి. చాలా మంది కూడా ఏంటంటే మాకు కొంచెం యూనిఫామ్ లాగా ఉండేటట్టు కొత్త డిజైన్స్తో కావాలి, డిఫరెంట్ కావాలన్నారండి.
అందుకని చెప్పేసి మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా లైట్ కలర్ కాంబినేషనే వస్తుంది మేడం. కాకపోతే పైన డిజైన్ బార్డర్ అనేది మారుతుంది. చాలా డిఫరెంట్గా బాందిని స్టైల్తో అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి శారీ విత్ బ్లౌజెస్ అనేది వస్తుంది. బ్లౌజెస్ కూడా చూసుకుంటే మనకి బార్డర్ ఏ విధంగా బాందిని స్టైల్తో వచ్చిందో అదే విధంగా మనకి చక్కగా పళ్ళు ప్లస్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
సేమ్ పెద్ద బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత పెద్ద బ్లౌజ్ అంటే 1 మీటర్ అనేది పక్కా ఉంటుంది మేడం. మనకి ఏంటంటే బయట కొన్ని చోట్ల కొంచెం బయట ఏంటంటే మార్కెట్లో కాటన్ శారీస్లో బ్లౌజెస్ అంటే కొంచెం క్వాలిటీ తక్కువలో అలా వస్తాయి. కాకపోతే మనం తీసుకొచ్చినవి మాత్రం మంచి హెవీ క్వాలిటీలు అండి. మన శ్రీలక్ష్మి శారీస్లో ఫస్ట్ నుంచి ఒక 4 ఇయర్స్ నుంచి కూడా మనం ఆన్లైన్ అనేది చేస్తున్నాము. తీసుకున్న ఆఫ్లైన్ కస్టమర్ అయినా ఆన్లైన్ కస్టమర్ అయినా సరే మనకేంటంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. క్వాలిటీ బాగుంటుంది. మనం ఇచ్చే క్వాలిటీ బయట మార్కెట్ కన్నా కూడా ఒక 10 రూపాయలు తక్కువే ఉంటుంది మేడం. మనం ఇచ్చే ప్రైజు బయట మార్కెట్కి మనం తక్కువగానే ఇస్తాము. క్వాలిటీ చూసుకుంటే the best quality అనేది ఇస్తామండి. కస్టమర్స్ అందరూ కూడా ఏంటంటే మన దగ్గర అదే క్వాలిటీలకి అనేది అలవాటు పడిపోయి అయ్యే క్వాలిటీలు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని హెవీ క్వాలిటీలోనే తెప్పించామండి. ఇది ప్రైస్ వచ్చేసి మాత్రం 579 రూపాయలు మేడం.
సూపర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మెయిన్ శారీ అయితే కోరా కలర్ అండి. అండ్ ఆ కలర్ కి కాంట్రాస్ట్ కలర్ లో కలర్స్ చేంజ్ అయ్యాయి. Wine colour, red colour, navy blue colour and ఇది sea green combination and next yellow colour combination. So ఇలా మనకు బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా అదే వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రష్ పెయింట్ అండ్ అలాగే ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. ఎంత బాగుందో కదా శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక beautiful colour combination with different design అండి. కొత్త డిజైన్ అన్నమాట. చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఏం కాటన్ మీద మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి మలై కాటన్ మీద బాతిక్ డిజైన్స్ అండి. మన లేడీస్లో చాలా మంది కూడా బాతిక్ డిజైన్స్ అంటే ఫుల్ ఫ్యాన్స్ ఉంటారండి. చాలా మంది అడుగుతున్నారు, అక్క అన్ని రకాల కాటన్ పెడుతున్నాం, మాకు బాతిక్ డిజైన్స్ కావాలి, అది కూడా కొత్తగా కావాలి అని చెప్పేసి. అందుకని మనకి ఒకేసారి ఇంతకు ముందు ఏంటంటే మేడం సింగిల్ కలర్ మీద మనకి బాతిక్ డిజైన్ వచ్చేది. కానీ ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ మాత్రం చూడండి షిబోరి మేడం. అది కూడా కలర్ కాంబినేషన్స్ మనకి ఇంతకు ముందు ఏ సెట్స్లో కూడా రాని కొత్త కలర్ కాంబినేషన్స్తో అనేది తీసుకొచ్చామండి. అసలు డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా ఫుల్ అంటే ఫుల్గా మనకి బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. ఎంత బాగుంటుందో చూడండి. అది కూడా sari with blouse madam. Price కూడా చూసుకుంటే ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ మేడం. మనకి బాతిక్ కాటను అలాగే మలై కాటను బాతిక్ డిజైన్స్ అంటేనే బయట చాలా ప్రైజెస్ ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో మాత్రం పళ్ళు పాటు కూడా చూసారా అసలు ఎంత పెద్దగా ఉందంటే మనకి మీటర్ పైన అనేది వస్తుందండి.
చాలా కొత్తగా ఉంది.
బ్లౌజ్ కూడా చూసుకుంటే పక్కా 1 మీటర్ మేడం. అందులోనూ ఇవన్నీ కూడా మనకి స్టిచ్చింగ్ చేయించిన షింక్ అవ్వదండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ వాష్ అయ్యి ఐరన్ చేసి మనకి వస్తాయి.
ఇక మళ్ళీ వాటర్లో పెట్టినా కానీ షింక్ అవడం, కలర్స్ పోవడం అలా ఉండదు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఫుల్ గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు రీసేలర్స్ కూడా. అది కూడా మంచి ప్రాఫిట్ అండి. ప్రతి శారీకి కూడా 150 నుంచి 200 దాకా యాడ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ అనేది మనం ఇస్తున్నామండి. మన దగ్గర తీసుకునే ప్రతి కస్టమర్కి కూడా ఏంటంటే వాళ్ళకి సేలింగ్ బాగుండాలి, అలాగే మంచి ప్రాఫిట్స్ ఉండాలి అనే విధంగానే మనం మంచి క్వాలిటీ తెస్తున్నాం. అది కూడా తక్కువ ప్రైస్లో మేడం. ఇంత హెవీ క్వాలిటీ కూడా ఈ రోజు అయితే మాత్రం మనం ఇచ్చే ప్రైస్ 439 రూపాయలు మేడం.
430.
39 రూపాయలు.
నిజంగా అండి, కొత్త డిజైన్ మార్కెట్ లో మీరు ఇంకా చూసి ఉండరేమో, ఎందుకంటే చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. అండ్ షిబోరి ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే ఉంటుంది. అండ్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు వీడియోలో నేను కొంత కలెక్షన్ చూపించాను, బట్ చూపించాల్సిన శారీస్ అయితే చాలా ఉన్నాయి. పర్టికులర్ వైట్ కలర్ లో కావాలన్నా, ఇంకా తక్కువ కాస్ట్ లో శారీస్ కావాలన్నా, అండ్ ప్రీవియస్ వీడియోస్ లో ఎవరైనా మిస్ అయిన కాటన్ శారీస్ ఏదైనా కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసరికి 10 పట్టి శారీస్ దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ వరకు, కలంకారీ కాటన్ శారీస్ వరకు అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సో షాప్ ని విజిట్ చేసినట్లయితే కలెక్షన్ అనేది హ్యాపీగా చూసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.